తిర్యాని మండలం గడలపల్లి పంచాయతీలో అక్కా చెల్లెళ్లు పోటీ పడుతున్నారు. పంచాయతీ రిజర్వేషన్ ఎస్టీ మహిళకు కేటాయించడంతో నలుగురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీఆర్ఎస్ మద్దతుతో అక్క ఆత్రం శంకరమ్మ బరిలో నిలవగా, కాంగ్రెస్ మద్దతుతో ఆమె చెల్లెలు సిడాం విమల బరిలో నిలిచారు. ఇదే గ్రామానికి చెందిన స్థానికులకు వివాహం చేసుకుని ఇక్కడే స్థిరపడ్డారు. ప్రచారంలో ఇద్దరు దూసుకుపోతున్నారు. ఎన్నికల మట్టుకే పోటీ అని, ఎవరు గెలిచినా మాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవని వారు అన్నారు. ఎవరికి వారు గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. గెలిస్తే అభివృద్ధి చేసి చూపెడతామని హామీలు ఇస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆత్రం శంకరమ్మ, గడలపల్లి గ్రామం, కుమ్రంభీం జిల్లా, తిర్యాని మండల్, గడలపల్లి జీపీ. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను. గ్రామంలో ఏ పనులు ఉన్నా ముందుకు వెళ్తున్నాను. ఏమైనా పని ఉంటే సిద్ధంగా చేయడానికి నేను ఉన్నాను. ప్రజలకు సేవ చేస్తూ సేవ చేయడానికి నేను వచ్చాను. అలాగే యూత్ వాళ్లకు గ్రౌండ్ కానీ ఏం అవి చేశాము కొద్ది గత సంవత్సరం. ఇంకా ఇంకా నేను గ్రామంలో అభివృద్ధి చేయడానికి సిసి రోడ్డు వస్తే సిసి రోడ్లు చేస్తా. అలాగే సైడ్ డ్రైన్స్ ఉంటే సైడ్ డ్రైన్స్ చేస్తా. అలాగే మళ్ళీ యువకులకు మద్దతు ఇస్తా. నేను బీఆర్ఎస్ నుంచి నన్ను ప్రజలందరూ గెలిపిస్తే గ్రామంలో అభివృద్ధి కొరకు నేను పనిచేస్తా.
అందరికీ నమస్కారం. నేను కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు సిడం విమల. మా గ్రామ పంచాయతీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాను. ప్రతి వాళ్ళకు సీసీ రోడ్డు, డ్రైనేజీలు, సీట్ స్ట్రీట్ లైట్లు, బ్రిడ్జిలు లేని చోట్ల బ్రిడ్జిలు నిర్ణయించడం, ఇలా చాలా పనులు చేస్తాను. ప్రతి ప్రభుత్వం రూపాయలు కూడా ప్రజల కోసమే ఖర్చు పెడతానని నా పైన మా అక్కయ్య పోటీ చేస్తుంది. కానీ నేను ప్రజల ప్రజలే నిలబెట్టారు కాబట్టి నేను ప్రజలను కోస ప్రజల కోసమే ఉంటానని చెప్తున్నాను. మా అక్కయ్యపై మా అక్కయ్య పైన నాదే విజయం. నమస్కారం.